Vemulawada municipal పరిధిలోని కోనాయిపల్లి గ్రామానికి చెందిన బెదిరే పరశురాములు గుమ్మడి అలేఖ్యకు మంజూరైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను శనివారం రోజున లబ్ధిదారుల ఇంటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీ నాయకులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనారోగ్యంతో బాధపడి చికిత్స తీసుకుంటున్న నిరుపేదలకు సీఎంఆర్ఎఫ్ ఎంతో అండగా ఉంటుందని, బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు రావడానికి కృషి చేసిన స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు సాయిని అంజయ్య, వెదిరే రాజేశం, గడ్డమీది వెంకటేశం, నారాయణ, కనకయ్య, దేవయ్య తదితరులు ఉన్నారు.
city cable పోతుంది. కొనాయపల్లి గ్రామానికి రెండు సీఎం రిలీఫ్ ఫండ్స్ చెక్కులు రావడం జరిగింది. ఒకటి వెదిరే పరశురాములు, ఇంకొకటి గుమ్మడి అలేఖ్య సన్నాఫ్ గుమ్మడి రాజేశం.
గుమ్మడి అలెక్య రాయసం.
వీరి వీరికి చెక్కులు ఇవ్వడం జరిగింది. ఈ చెక్కులు రా పాత ప్రభుత్వంలో ఇచ్చారు. ఆనాటి ప్రభుత్వం బాగా నిర్లక్ష్యం చేయడం వలన బాగా లేట్ అయిపోయింది. ఇప్పుడు మన ప్రజాపాలన వచ్చిన తర్వాత అన్ని చెక్కులన్నీ క్లియర్, అంటే పాత అన్ని క్లియర్ చేసుకుంటూ అందులో మన కొనాయపల్లికి రెండు వచ్చినాయి. మన ఆదిశీనన్న గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మేము కూడా ఇప్పుడు కొత్తగా వచ్చినాక మేము కూడా కొన్ని ఇచ్చినాం, అవి కూడా ఇట్లే ఇప్పించగలరని వారికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. చెక్కులు రావడానికి, డబ్బులు రావడానికి కృషి చేసిన, సహకరించిన ఆది సీనన్న గారికి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.